జీటీవీ న్యూస్ కి స్వాగతం. గద్వాల జిల్లా జూరాల ప్రాజెక్టు ఏడు కిలోమీటర్ల దిగువన లోయర్ జూరాల జల విద్యుత్ కేంద్రం నిర్మాణం వల్ల గద్వాల మండలం రేకులపల్లి గ్రామ శివార్లో సుమారు నూట ఇరవై మంది రైతులకు చెందిన అరవై మూడు పాయింట్ మూడు నాలుగు ఎకరాల పండ్ల తోటలో పంట పొలాలు ముంపునకు గురయ్యాయి. రెవెన్యూ అధికారులు సర్వే ఆధారంగా ముంపు బాధితులకు పరిహారంగా రైతులకు ఐదు కోట్ల నలభై లక్షల రూపాయలు ఇవ్వాలని జెన్కో సంస్థకు నివేదిక ఇచ్చారు. అయితే నేడు ఆ రైతులకు గద్వాల ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి చేతుల మీదుగా ఆ రైతులకు చెక్కులు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, రెవెన్యూ అధికారులు పాల్గొన్నారు.
మాదిగ రత్నమ్మ, బీసమ్మ, మాదిగ పద్మమ్మ, ప్రశాంత్.
ఆరు వేల రూపాయలు అప్పుడు నష్టపరిహారం ఇప్పించినాం. మళ్ళీ ఈసారి ప్రతి సంవత్సరం ప్రతి సంవత్సరం కృష్ణానది ఉధృతంగా రావడం, కృష్ణానదిలో మూడు లక్షల క్యూసెక్ల పైన నీటి వరద రావడం వల్ల ప్రతి సంవత్సరం రైతులకు నష్టపోతున్నారనే ఉద్దేశంతో జెన్కో సంబంధించిన అధికారులని చాలా సందర్భంలో కలిసి మీకు మనకి నష్టపరిహారం కావాలనే ఉద్దేశంతో మన భూములు పంట వేసుకోలేకపోతున్నాం, ఆ పంటని మన మనం పండించుకోలేకపోతున్నాం. ప్రతిసారి జెన్కో అధికారులతో మాట్లాడి మళ్ళీ ఇప్పుడు మనకి పూర్తి భూములు నష్టపరిహారంగా మళ్ళీ వాళ్ళకి నష్టపరిహారం రావాలనే ఉద్దేశంతో మన నష్టపరిహారం కింద ఇవ్వడం జరిగింది. మళ్ళీ దానికి సంబంధించినది తొంభై మంది ఉండరనుకుంటా టోటల్ రైతులు. ఇప్పుడు నలభై ఐదు మందికి కొన్ని డబ్బులు వచ్చినాయి. మళ్ళీ ఇమ్మీడియట్గా ఫస్ట్ వాళ్ళకి ఇవ్వాలనే ఉద్దేశంతో ఈరోజు నలభై ఐదు మంది నలభై ఐదు మందికి ఈరోజు ఇవ్వడం జరుగుతుంది. మిగిలిన కూడా ఒక పదిహేను నెలల లోపల మిగిలిన రైతులు కూడా ఇప్పించే బాధ్యత మా మీద ఉన్నది. ఇప్పుడు ఈరోజు ఐదు కోట్ల చిల్లర పేమెంట్ ఉంది. ఐదు కోట్ల రూపాయలు మీ భూములు నష్టపోయిన వారికి మళ్ళీ ఇప్పుడు చెక్కుల రూపాయలు ఇస్తున్నాం. మీకు అందరూ కూడా మన ప్రభుత్వం తరఫున మీకు ఎందుకంటే మీరు భూములు కోల్పోయినారు, మీరు మీ భూములు కోల్పోయినందుకే ఇంతమంది కరెంట్ ఇవ్వగలుగుతున్నాం. మీకు ఎంతో రుణపడి ఉన్నాం.